జై శ్రీరామ్ అండి. మా ఇంటికి వెనకమాల ఉన్న చర్చ్ ఇది. చర్చ్లో విపరీతమైన చర్చ్లో విపరీతమైన సౌండ్స్ పెడుతున్నారు. మేము చర్చ్ దగ్గరికి వెళ్ళి, చర్చ్ paster దగ్గరికి వెళ్ళి చాలాసార్లు బతిమలాడాం. ఏమండి మాకు మీ సౌండ్ల వల్ల ఇబ్బందిగా ఉంది, తగ్గించండి అని paster గారిని, పాస్టర్మ గారిని అందరినీ బతిలాడాం. వాళ్ళు వినట్లేదు. వినట్లేదని చెప్పి మేము మా ఏరియాకి మా ఏరియా వాలంటీర్కి చెప్పాం. ఆ అబ్బాయి పట్టించుకోవట్లేదు. ఈ ఏరియా పోలీస్ స్టేషన్కి చెప్తే తనే అన్నారు, హండ్రెడ్ కాల్ చేయండి అమ్మా, మేము చెప్పినా కూడా వినట్లేదు వాళ్ళు అని చెప్పి. అన్నీ చేసాం. ఎస్ఐ మామూలుగా పాతగుంటూరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు చెప్పినా కూడా ఈ చర్చి వాళ్ళు వినట్లేదు. స్పందనలో ఇచ్చాం, అయినా వినట్లేదు. ఇన్ని ప్రయత్నించాము. ఈ వాలంటీర్ అయితే మాకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా తీసేశాడు, ఈ చర్చి సౌండ్ తగ్గించండి అన్నందుకు. మేము ఇంకా సౌండ్కి సౌండే సమాధానం అని చెప్పి మేము ఈ రోజు కూడా సౌండ్ పెట్టామండి. ఇది చూడండి.
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు.
జై శ్రీరామ్, జై haindavasakthi అండి.